సీఎం గారు అధ్యక్షన ఈరోజు జరిగింది. దాంట్లో తీసుకున్న నిర్ణయాల్లో ఏంటంటే, ఒకటి ఏడు వందల యాభై నాలుగు పోస్టులు రెండు వేల పదిహేను ఏప్రిల్లోనే శాంక్షన్ అయి ఉన్నాయి జీవో నెంబర్ ఎయిటీ వన్ ద్వారా. అయితే అందులో కొన్ని రెగ్యులర్ పోస్టులు, కొన్ని వచ్చి కాంట్రాక్ట్ బేస్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో తీసుకునేటట్టుగా ఆ రోజు పర్మిషన్ ఇచ్చారు. అయితే దాంట్లో ఇంటర్నల్గా కొద్దిగా మార్పు కోసం ఈరోజు యాక్చువల్గా అంటే కాంట్రాక్ట్ మీద కొన్ని ఉన్నాయి, తర్వాత అవుట్సోర్సింగ్ ఉన్నాయి, డిప్యుటేషన్ ఉంది, రెగ్యులర్ ఉన్నాయి. ఒక్కోసారి అవైలబిలిటీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, రెగ్యులరు అవి కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకున్న అలౌ చేయమని యాక్చువల్గా ఈరోజు అథారిటీని అడగటం జరిగింది. అథారిటీ దాన్ని యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. అదేవిధంగా ఈరోజు ల్యాండ్లెస్ పూర్ పెన్షన్స్ ఒక ఏడు మంది ఆర్ఫన్స్, మైనర్ ఆర్ఫన్స్ పెన్షన్స్ చేయాలంటే మేము మీకు అందరికీ తెలుసు మేజర్ అయి ఉండాలి. అయితే మైనర్స్ ఒక ఏడు మంది ఫాదర్ మదర్ లేని వాళ్ళు ఉండారు, ల్యాండ్లెస్ పూర్ అమరావతి క్యాపిటల్ సిటీలో. వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చేదానికి ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా రోడ్డు హిట్స్ జనరల్గా ఏంటంటే ఈ యొక్క వాస్తు దాంట్లో రోడ్డుకు స్ట్రైట్గా హిట్ అయితే అటువంటి ప్రాబ్లమ్స్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆ రోజు రైతు సోదరులందరితో కూర్చొని డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసాం. అయితే కమర్షియల్కి ఆ రోజు వద్దన్నారు. కమర్షియల్ ప్లాట్స్కి యాక్చువల్గా వాస్తు అనేది అవసరం లేదన్నారు. అయితే ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా కమర్షియల్ కూడా వెస్ట్, సౌత్ వెస్ట్, అట్నే సౌత్, సౌత్ వెస్ట్ ఈ రెండు ఏదైతే ఉన్నాయో వాటికైతే రోడ్స్ హిట్ అవుతున్నాయో ఆ రెండింటి కూడా మాకు మీరు కన్సిడర్ చేయండి అని అడగటం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఈరోజు అథారిటీలో పెట్టాము. అథారిటీ కూడా యాక్సెప్ట్ చేసింది. అది కాకుండా ఒక హౌసు పెద్ద రోడ్డు ఉండి ఆ హౌస్కి ఎదురుగా స్మాల్ రోడ్డు ఇంకోటి ఉండి హిట్ అయితే దాన్ని కూడా కన్సిడర్ చేయండి, అటు కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అన్నారు. దాన్ని కూడా యాక్చువల్గా ఈరోజు అథారిటీలో పెడితే అథారిటీ దాన్ని కూడా యాక్సెప్ట్ చేసింది. ఇవన్నీ తీసుకుంటే నూట పన్నెండు ఉన్నాయి. ఈ కేసులన్నీ మొత్తం హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఉన్నాయి. అయితే వీళ్ళకి ఆల్రెడీ ప్లాట్ అలాట్ చేసి వాళ్ళు వేరే వాళ్ళకి కానీ అమ్మేస్తుంటే అది కన్సిడర్ చేయరు.
అలా కాకుండా వాళ్ళకి అలాట్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంటే వాళ్ళు ఎవరైనా మార్చుకోవాలనుకుంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి వదిలేసాం. వాళ్ళకి లాటరీ సిస్టమ్ ద్వారా మళ్ళా వేసి ఇచ్చే విధంగా very specific about lottery system అనే దాన్ని ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. అదేవిధంగా కృష్ణా రివర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్లో ఒక మెరైనా అనేది ఒకటి ఏర్పాటు చేయడానికి ఈరోజు పీపీపీ మోడల్లో వన్ ఏకర్ ల్యాండ్ ఇచ్చేటట్టుగా, అది ఏదైతే టూరిజం పాలసీ ఉందో ఆ పాలసీలోనే ఇచ్చే విధంగా ఈరోజు యాక్చువల్గా అథారిటీ యాక్సెప్ట్ చేసింది. ఈ విధంగా ఈరోజు
ఎవరికి సార్ అది? ఎవరికి పిలుస్తారు?
టెండర్ పిలుస్తారు. అంటే అంటే ఇవన్నీ కూడా టెండర్ ఏదైనా పీపీపీ మోడల్లో టెండర్ పిలిచి దాని ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. వీటికి యాక్చువల్గా ఈ యొక్క ఐదు విషయాలను ఈరోజు యాక్చువల్గా సిఆర్డి అథారిటీలో ఫైనలైజ్ చేయడం జరిగింది.
సార్, అంటే రివర్ ఫ్రంట్ ఓన్లీ ఒక ప్లేసేనా సార్? రివర్ ఉన్న రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాలు రివర్ ఫ్రంటా?
దాంట్లో దాంట్లో only one kilometre only one acre ఏరియానే, one acre ఏరియాలోని boats అవి రివర్లో పెట్టుకోవటానికి ఒక సిక్స్టీ బోట్స్ పెడతా ఉన్నారు వాళ్ళు. అరవై బోట్స్, అరవై బోట్స్కి పక్కన వన్ ఏకర్ ఎందుకంటే వచ్చిన వాళ్ళు నిలబడటానికి వాటికి ఇటుకి కావాలి కదా. అది మొబైల్ ఫుడ్ కోర్ట్ పెట్టుకుంటారు, మొబైల్, అదేవిధంగా మొబైల్ టాయిలెట్స్, అదేవిధంగా ఒక టెన్ రూమ్స్ కూడా మొబైల్ రూమ్స్, ఈ డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి వాటికి ఇటుకి దానికోసంగా ఒక వన్ ఏకర్ ఇవ్వటం జరిగింది.
అలాగే టాయిలెట్ ఫెసిలిటీ.
తర్వాత సీడ్ యాక్సిస్ రోడ్డు మీద సీడ్ యాక్సిస్ రోడ్డు మీద ఏదైతే నాలుగున్నర ఎకరా ఇంకా ల్యాండ్ పుల్లింగ్కి మెయిన్గా మంగళగిరి రోడ్డుకి ఎక్కేదానికి, మంగళగిరి రోడ్డు మీదకి ఎక్కేదానికి ఒక నాలుగున్నర ఎకరా పెండింగ్లో ఉంది. ఆ నాలుగున్నర ఎకరా వాళ్ళు కూడా అడగటం జరిగింది అనేక దఫాలు. అయితే ఇంకా టైం అయిపోతే బ్రిడ్జి ఫిబ్రవరి ఎండింగ్కి అయిపోతుంది. బ్రిడ్జి అయిపోయిన తర్వాత ల్యాండ్ రాకుంటే ఇబ్బంది అవుద్దని ఇంకా తప్పని పరిస్థితుల్లో రేపు ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇస్తున్నాం. సీడాక్స్ రోడ్డు మీదకి ఎక్కే ఏదైతే బ్యాలెన్స్ ల్యాండ్ నాలుగున్నర ఎకరా సుమారుగా అది మిగిలిపోయిందో దానికి రేపు ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ ప్రొసీజర్లో ప్రాసెస్ ప్రకారం యాక్చువల్గా ఆ ల్యాండ్ తీసుకోవడం జరుగుతుంది. ప్రొసీజర్
ఏరియా సార్?
అయితే ఇప్పుడు ఎక్కడైతే సీడాక్స్ రోడ్ ఎండ్ అయ్యిందో అక్కడి నుంచి స్టీల్ బ్రిడ్జ్ ఎక్కడైతే కడుతున్నామో దా గుంటూరు ఛానల్ మీద కడుతున్నాం, అక్కడ దాకా మధ్యలో అక్కడక్కడ ఉంది, ఒకే దగ్గర కాదు, అది అక్కడక్కడ మధ్య మధ్య లాగుండే వాటికి. తర్వాత ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ యొక్క ల్యాండ్ పుల్లింగ్ ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలు చేసామో దీంట్లో ఈరోజు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది, లేఅవుట్స్ వర్క్ కూడా జరుగుతుంది. అధికార భవనాలు నాలుగు వేల ఇరవై ఆరు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా టవర్స్, ఐదు అడ్మినిస్ట్రేటివ్ టవర్స్, ఒక అసెంబ్లీ, హైకోర్టు కూడా అనుకున్న టైం ప్రకారం అదే ప్రాసెస్ వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈ సిటీకి ఇంకా మంచి వాల్యూ రావాలి, రైతులు ఇచ్చిన భూమి విలువ నిలవాలి, పెరగాలంటే ఇక్కడ అనేక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక మంచి international airport, international sports city చేయాలని ముఖ్యమంత్రిగా ఆదేశించారు. వారికి ఉన్న అపార అనుభవంతో హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో ఇవన్నీ చేయబట్టే ఈరోజు హైదరాబాదు అంత డెవలప్ అయిందనే దాంతో వారిచ్చిన ఆదేశం ప్రకారం ఫస్ట్ రైల్వే ట్రాక్, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కట్టేదానికి ఏడు గ్రామాల్లో యాక్చువల్గా గ్రామ మీటింగ్లు పెట్టి దానికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ని అథారి మన అథారిటీలోను క్యాబినెట్లోను అప్రూవ్ తీసుకోవటం, దానికి సంబంధించి ల్యాండ్ పూలింగ్ రేపు రేపు మంచి రోజని రేపు చేయటానికి నిర్ణయించి ఎండ్రాయి, వడ్డమాను ఈ రెండిట్లో రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేశారు. రేపు ఎండ్రాయిలోను వడ్డమానులోను ఈ రెండిట్లో, అంటే ఎండ్రాయి అనేది యాక్చువల్గా పెదమద్దూరు ఎండ్రాయి, పెదమద్దూరు ఎండ్రాయి ఇవన్నీ కర్లంపూడి ఉన్నాయి. దాంట్లో పెదకూరుపాడులో ఉండే ఎండ్రాయి, అదేవిధంగా తుళ్ళూరు మండలంలో ఉండే వడ్డమాను, ఈ రెండిట్లో రేపు స్టార్ట్ చేస్తున్నాం. నేను కూడా యాక్చువల్గా పార్టిసిపేట్ చేస్తున్నాను శాసనసభ్యులతో రేపు. ఆ తర్వాత నెక్స్ట్ డే బై డే మిగతాయి కూడా యాక్చువల్గా ఏదైతే ఆల్రెడీ ఏడు గ్రామాలకి అదా అథారిటీ అండ్ క్యాబినెట్ అప్రూవ్ ఇచ్చిందో వాటిల్లో తీసుకొని తర్వాత వీలైన తొందరలో వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఆ గ్రామాలకి నేను శాసనసభ్యులు పాశ్యం ప్రవీణ్ కావచ్చు, శ్రావణ్ కుమార్ గారు పోయినప్పుడు ఒకటే అన్నారు, సార్ ల్యాండ్ పూలింగ్కి ఇవ్వడానికి ఇష్టమే, అయితే మీరు ఇమీడియట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాకు డెవలప్ చేసి ఇవ్వండి, లేట్ చేయొద్దంటే నేను గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. First two lines first complete చేస్తాం, ఎలక్ట్రికల్ లైన్స్ ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే వాళ్ళు బిల్డింగ్లైనా కట్టుకోవచ్చు, లేదా ప్లాట్లు వేరే పర్పస్కైనా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నామో underground drainage, underground electrical cables, underground cables, water lines ఇవన్నీ అయినందువల్ల టైం పడుతుంది.
అలా కాకుండా డిజైన్ మాత్రం మొత్తం చేస్తాం. సీఎం చాలా క్లియర్గా ఇచ్చారు. ఈ ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఏదైతే డిజైన్ చేశారో అదేవిధంగా నూట అరవై ఐదు అడుగుల వెడల్పు రోడ్లు, నూట తొంభై ఐదు అడుగుల వెడల్పు రోడ్లు, వీటికి ప్యారలల్గానే ఉంటాయి. ప్రతి రోడ్డు ఈ రోడ్డుకి ప్యారలల్గానే పోతుంది. కంటిన్యూషన్ డిజైన్ అదే చేయండి. దాంట్లో మీరు అన్నట్టుగా రెండు లైన్స్ వేసేస్తే టూ లైన్స్ ఇమీడియట్గా వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. తర్వాత ఎక్స్పాన్షన్ చేయమన్నారు. దాన్ని రైతు సోదరులు కూడా చెప్తే మీటింగ్లో వాళ్ళు కూడా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఆ విధంగా ఫస్ట్ చేయటం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు వడ్డమాను, పెద్దమరిమి, హరిశ్చంద్రాపురం వీటిలో మొత్తంలో తొమ్మిది వేల తొంభై ఏడు పాయింట్ ఐదు ఆరు ఎకరాల పట్టా భూమి, ఏడు పాయింట్ సున్నా ఒక ఎకరా అసైన్ ఉంది. అదేవిధంగా పల్నాడు జిల్లా తీసుకుంటే దాంట్లో ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు, నాలుగు విలేజెస్ పట్టా భూమి, తొంభై ఏడు ఎకరాలు అసైన్, మొత్తం కలిసి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ తీసుకుంటున్నాం. దాంట్లో ప్రభుత్వానికి ఫైనల్గా వచ్చేది ఏంటంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ యొక్క స్పోర్ట్స్ సిటీ కట్టడానికి, రైల్వే ట్రాక్కి, ఇన్నర్ రింగ్ రోడ్కి, ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మాత్రం ల్యాండ్ మిగులుతుంది. మిగతాది యాక్చువల్గా రైతు సోదరులకు బ్యాలెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ల్యాండ్ పుల్లింగ్ రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. రైతు సోదరులందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, అంటే ఇప్పటి వరకు ఈ సెవెంటీ ఇరవై తొమ్మిది
మీరు ఎక్కడ పాల్గొంటున్నారు సార్?
రెండిట్లో వస్తారు.
గ్రామాలు మాత్రమే డిజైన్ డిజైన్ చేశారు సార్. మరి మిగిలిన రిమైనింగ్ ఈ సెవెన్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలకు మరి ఎప్పుడు చేస్తున్నారు? అంటే డిజైన్ కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు మాస్టర్ ప్లాన్ చేశారు, మిగిలిన గ్రామాలకి అయితే మాస్టర్ ప్లాన్ లేదు కదా.
మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ చేసేటప్పుడు ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అది కృష్ణానది, తర్వాత చెన్నై అండ్ విజయవాడ హైవే, మరియు ఈ ఔటర్ రింగ్ రోడ్, అంటే ఈ సెక్టర్ ఈ సెక్టర్లో మాస్టర్ ప్లాన్ చేయమన్నాం. ఈ సెక్టర్ మొత్తానికి చేయమన్నాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Krishna river, Vijayawada to Chennai highway, తర్వాత ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి, ఎందుకంటే మాస్టర్ ప్లాన్ అనేది ఎప్పుడు మొత్తానికి చేస్తారు, ఇంప్లిమెంటేషన్ ఫేజ్ బై ఫేజ్ చేసుకుంటారు. అట్లా master plan urban authority rules ప్రకారం మాస్టర్ ప్లాన్ చేస్తున్నారు.
సార్, ఈ రోడ్ హిట్ సంబంధించి ఏ ప్లాట్కి ఎటు నుంచి హిట్ అయినా కానీ అది తీసుకుంటున్నారా, కన్స్ట్రక్ట్ చేస్తున్నారా?
ఇది
ఇప్పుడు రోడ్డు హిట్ అవుతుంది కదా, ఏ ఏ వైపు నుంచి వచ్చినా కానీ ఆ ప్లాట్
అంటే అలా కాదు, రోడ్డు హిట్లో రైతు సోదరులందరూ అడిగింది ఏంటంటే కమర్షియల్కి అంతకుముందు ఏమి ఇవ్వలేదు, మీరు కమర్షియల్లో వెస్ట్ సౌత్ వెస్ట్ వెస్ట్ సౌత్ వెస్ట్ వచ్చి రోడ్డు వచ్చి కానీ హిట్ చేస్తే సైట్కి దాన్ని మార్చండి. అదేవిధంగా సౌత్ అండ్ సౌత్ వెస్ట్ అది వచ్చి హిట్ చేసిన ప్లాట్కి దాన్ని మార్చండి. అవి రెండు మార్చమని రిక్వెస్ట్ చేశారు.
For example, north east hit అనుకోండి, ఎట్లా చేస్తారు?
అంటే ఆల్రెడీ ఒక ఫైవ్ ఎగ్జామ్షన్ ఉంది, ఆల్రెడీ ఉంది ఫైవ్ ఎగ్జామ్షన్. దాంతో వీటిని యాక్చువల్ కమర్షియల్కి కమర్షియల్కి ఇవి మాత్రం అడిగారు, కమర్షియల్కి ఇవి అడిగారు. అంతకుముందు రెసిడెన్షియల్కి ఆల్రెడీ మనకు చాలా క్లారిటీగా అవుతుందా మీకు?
ముందు
ఆ గ్రీన్ టిక్ ఉండే ఆల్రెడీ ఉన్నాయి ఇది రెసిడెన్షియల్లో. బట్ రైతు సోదరులు అడిగింది స్పెసిఫిక్గా కమర్షియల్కి అడిగారు.
మిగిలినది కమర్షియల్కి వాస్తు సమస్య లేదనే వాళ్ళే అంటున్నారు. అంటే ఇదే మాకు కమర్షియల్లో ఇది ఈ నాలుగు టైప్ ఆఫ్ రోడ్ హిట్స్కి కావాలని అడిగారు. వాళ్ళు అడిగిన దాని ప్రకారమే చేసాం.
సార్, అమరావతికి వాస్తు కన్సల్టెంట్ ఎవరినైనా హైర్ చేశారా సార్?
వాస్తు కన్సల్టెంట్ అంటే అప్పుడు రాఘవయ్య గారు అని ఉన్నారు యాక్చువల్గా యాక్చువల్గా అప్పుడు రాఘవయ్య గారు అని యాక్చువల్గా ఉన్నారు, పెట్టాం యాక్చువల్గా.
Mike mike.
ఇప్పుడైతే ఎవరు లేరు. రైతు సోదరులందరూ చెప్పేదాన్ని బట్టి వాళ్ళందరితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు
అంటే మెజారిటీ డెసిషన్ ప్రకారం ముందుకు పోతున్నాం.
సార్, ఇప్పుడు మీరు రెండు గ్రామాల్లో చేస్తున్నారు కదా సార్ అక్విజిషన్, అది పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలకా లేకపోతే అందులో కొంత భాగానికా?
దాంట్లో యాక్చువల్గా రెండు విలేజ్లు ఏదైతే పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు ఉన్నాయో దాంట్లో వడ్డమాన్ దాంట్లో పదిహేడు వందల అరవై మూడు పాయింట్ రెండు తొమ్మిది ఎకరాలు పట్టా, నాలుగు పాయింట్ ఏడు రెండు ఎకరాలు అసైన్ భూమికి రేపు ఉదయం తీసుకుంటున్నాం. అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఎండ్రాయిలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు పట్టా, నలభై ఆరు ఎకరాలు అసైన్ భూమి.
ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది సార్?
వీలైన తొందరలో చేస్తాం.
As early as possible.
sir, ఇప్పుడు ఈ నాలుగు ఎకరాలు అన్నారు మీరు ఆ మంగళగిరి రోడ్డుకి నలభై నాలుగు, అదేంటి అక్కడ మీకు ఏమైనా ఇబ్బంది ఎదుర్కొంటున్నారా?
నాలుగున్నర ఎకరాలు
మీరు నోటీస్ ఇవ్వాల్సి వస్తుందన్నారు కదా, difficult to serve notice are you facing?
కాదు కాదు ఇన్ని రోజులు ల్యాండ్ పుల్లింగ్లో తీసుకోవాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ఆగుండింది. అయితే ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఫిబ్రవరి రెండుకి రెడీ అవుతుందో దానికోసం వెయిట్ చేశాము. అయితే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ కానీ పెట్టకుంటే బ్రిడ్జ్ రెడీ అయ్యేటప్పటికి ల్యాండ్ రాదు. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ పెట్టిన తర్వాత కొంత టైం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ రిసీవ్ చేసుకోవాలి, మళ్ళీ రిప్లై ప్రొసీజర్ ఉంది. ఇంకా లేట్ చేస్తే బ్రిడ్జ్ రెడీ అయినా ప్రొసీజరు డిలే అయితే మనకు బ్రిడ్జ్ ఉపయోగపడదు. కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చే బ్రిడ్జ్ ఉపయోగపడాలంటే ఇప్పుడు ఇవ్వక తప్పలా, అందుకని ఇస్తున్నాం.
వాళ్ళు ఒప్పుకుంటున్నారా లేకపోతే?
వాళ్ళు ఏమైనా అపోజ్ చేస్తున్నారా?
అంటే వాడు ల్యాండ్ పూలింగ్ రాలేదు.
అంటే వాళ్ళకి ఇష్టం లేదు.
అంటే ల్యాండ్ పూలింగ్ రాలేదంటే వాడికి ఇష్టం లేదనే కదా. ఆ.
సార్, ఒక రెండు ఎకరాలు ఇస్తానని అన్నారు.
ఒక రెండు ఎకరాలు ఇస్తామని వచ్చారు యాక్చువల్గా. I think ఇవ్వాలి యాక్చువల్గా. ఇటు ఇచ్చిన దాకా మనం. <laughs>